నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం తహసీల్దార్ జనార్దన్ శెట్టి పదవి విరమణ కార్యక్రమం మహానంది గ్రామంలోని శాలివాహన సత్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ, 3 సంవత్సరాలుగా మహానంది మండలంలో తహసీల్దార్గా విధులు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సేవలు చేశారన్నారు. ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా ప్రజలు మన్ననలు పొందారని అన్నారు.
నేను ఇట్లా ప్రధాన సమస్య ఉంది అంకుల్, అది నా వెంటనే సాల్వ్ అవ్వాలి అని చెప్తే ప్రతిసారి చాలా సపోర్టివ్గా ఆయన రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఏమంటే, నా ఈ 2.5 ఇయర్స్లో నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. బాధాకరం ఏమి అంటే, ఇంకొక రిమైనింగ్ 2.5 ఇయర్స్లో కూడా మేబీ సారే కంటిన్యూ అయ్యి ఉంటే, ఎంఆర్ఓ గారే కంటిన్యూ అయ్యింటే నాకు చాలా సపోర్టివ్గా, చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. But anyways, I congratulate you sir and MRO గారు.